వెంకటేశ్వర్లు అన్న గారిని నియమించడం జరిగింది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ బడుగు బలహీన వర్గాలకి మరి ఇద్దరు కూడా ఒక మంచి స్ట్రాంగ్ మరి ఒక బీసీ సామాజిక వర్గం నుండి రిప్రజెంట్ చేస్తూ ఉన్న ఇద్దరు నాయకులకి ఈరోజు రెండు ముఖ్యమైన బాధ్యతలు పట్టణ కన్వీనర్గా మరి సభ్యత్వ ప్రముఖగా ఈరోజు నియమించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మరొక మంచి నిర్ణయం కూడా ఈరోజు అందరం కలిసి ఏకాభిప్రాయంతో మరి ఈ మున్సిపాలిటీలో వారికి గత రాజకీయ అపారమైన రాజకీయ అనుభవము, మరి కౌన్సిల్లో కూడా అనుభవం ఉన్న నాయకులు మా భారతీయ జనతా పార్టీ మొన్న ఇండిపెండెంట్గా వారు పోటీ చేసి మంచి ఓట్ బ్యాంక్ తెచ్చుకొని మరి నల్గొండలో కూడా మరి భారతీయ జనతా పార్టీకి ఒక మంచి అండగా ఉన్నటువంటి నాయకులు గౌరవనీయులు పిల్లి రామరాజన్న గారిని నల్గొండ పట్టణానికి సంబంధించిన ఇన్ఛార్జ్గా కూడా వారు పూర్తి భుజస్కంధాల మీద వారు వేసుకొని మరి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి ప్రతి ఒక్క వార్డున కూడా మరి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తూ మరి మున్సిపాలిటీని గెలిపించేటటువంటి మంచి ప్రయత్నం కూడా వారు చేస్తారని పూర్తి విశ్వాసంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరొకటి మరి నరేంద్ర మోదీ గారు మరి మన్ కీ బాత్ అన్న కార్యక్రమము మరి నిర్వహిస్తూ ఉంటారు, అది తెలుసు. మరి నరేంద్ర మోదీ గారు మరి అన్ని వర్గాలు మరి చిన్నపిల్లలు అంటే మీరు ఎగ్జామ్ పే చర్చ అన్న కార్యక్రమంతో ఈరోజు దేశవ్యాప్తంగా మరి యువతి యువకులను కూడా ఒక డైరెక్ట్ అటాచ్మెంట్తో వారు ఏ రకంగా మరి మాట్లాడిందో మనందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమానికి సంబంధించి మరి మా మహిళా సీనియర్ నాయకురాలు అక్క నెరవేర్సు నీరజక్క గారిని ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఇన్ఛార్జ్గా వారిని కూడా నియమించడం జరిగింది.